నమస్తే. Who killed Baahubali అంటే మొత్తానికి కట్టప్ప దొరికేశాడు బాహుబలి టూలో. మొత్తానికి జైలుకి వెళ్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఇరికిచ్చింది ఎవరు అంటే సజ్జల వైపే అందరి వేళ్ళు. మొత్తానికి వెరీ సజ్జల, సజ్జల ఎప్పుడు ఎక్కడ ఉన్నాడు? అయితే దీని గురించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ Analyst Katta Karthik గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే Katta Karthik గారు.
నమస్తే.
మొత్తానికి వెరీ సజ్జల ఇప్పుడు హాట్ టాపిక్ కింద మారిపోయింది. సజ్జల ఎక్కడ కనిపించడం లేదు. సో ఇప్పుడు ఎవరెవరైతే జైల్లోకి వెళ్తున్నారో వాళ్ళకి ఇచ్చిన స్క్రిప్ట్ పూర్తిగా sajjala ramakrishnareddy అనేది బయటపడుతుంది. అదిగాక డిజిటల్ మీడియా మొత్తం మెయింటైన్ చేసింది మాత్రం సజ్జల భార్గవరెడ్డి. సో మొత్తానికి ఈ ఇద్దరు వైపే ఏళ్ళు చూపిస్తున్నాయి. మొత్తానికి వెరీ సజ్జల అంటే ఏం చెప్తారు?
సకల పాప మంత్రి, సకల పాపాల సూత్రధారి sajjala ramakrishnareddy ఎక్కడున్నాడు?
అవును,
ఇప్పుడు అది బేసిక్ క్వశ్చన్. ఎందుకంటే Posani Krishna Murali నేను మాట్లాడిన మాటలకి స్క్రిప్టు సూత్రధారి sajjala ramakrishnareddy అని చెప్పేశాడు. గతంలో కూడా అనేక మంది చెప్పేశారు. తండ్రి కొడుకులు అడ్డంగా ఇరికిపోయారు. ఒక అతను స్క్రిప్ట్ రాస్తాడు, ఇంకొక అతను వైరల్ చేస్తాడు. సో ఈ బూతులు, ఈ స్క్రిప్ట్ అంతా సజ్జల రామకృష్ణారెడ్డిదే. అంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అని మనం అనుకుంటుంటే ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్కి సూత్రధారి సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని అదుపులో తీసుకుంటారు అనే వార్తలు వస్తున్న సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడు అని వెతుకుతుంటే నాకోటి సమాచారం తెలిసింది. మరి ఇంకా నిజమా కాదో తెలియాల్సి ఉంది. మొన్ననే ట్రంప్ గోల్డెన్ వీసాలు ప్రకటించాడు. నలభై మూడున్నర కోట్లు గనక కట్టగలిగితే అమెరికాలో పర్మనెంట్ వీసా వస్తుంది, గోల్డెన్ వీసా వస్తుంది, పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చినట్టే లెక్క, అక్కడే ఉండిపోవచ్చు.
ఓకే,
గతంలో ఈవీ ఫైవ్ వీసాలను ఉండేవి. ఈవీ ఫైవ్ వీసాలు ఏంటంటే అమెరికాలో ఎనిమిది కోట్లు పెట్టుబడి పెట్టగలిగితే, పది మంది అమెరికన్లకి ఉద్యోగాలు ఇవ్వగలిగితే ఈవీ ఫైవ్ వీసాలు ఇస్తుండేవాళ్ళు. ఈవీ ఫైవ్ వీసాలు కూడా పర్మనెంట్ వీసాలు. వాటి స్థానంలో ఇప్పుడు గోల్డెన్ వీసాలు పట్టుకొచ్చాడు. గతంలో ఎనిమిది కోట్లు పెట్టుబడి పెట్టాలంటే ఆ ఎనిమిది కోట్లు ఎలా వచ్చినాయి, సక్రమ మార్గంలో సంపాదించారా అక్రమ మార్గంలో సంపాదించారా అని చెక్ చేసేవాళ్ళు అమెరికా వాళ్ళు. అది కాక పది మంది ఉద్యోగాలకి ఇచ్చే ఉద్యోగాలు ఇచ్చే కెపాసిటీ వీళ్ళ దగ్గర ఉందా లేదా, జీతాలు రెగ్యులర్గా ఇస్తారా లేదా, ఆ ఫైనాన్షియల్ స్టేటస్ చెక్ చేసేవాళ్ళు. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, టెక్నికల్ క్వాలిఫికేషన్స్, వీళ్ళు ఏ బిజినెస్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆ బిజినెస్కి అమెరికాలో ఉన్నటువంటి అవకాశాలు ఎంత, గతంలో వీళ్ళు ఏం బిజినెస్లు చేశారు, వీళ్ళకి ఏమైనా కేసులు ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసి ఇవి ఫైవ్ వీసాలు ఇస్తుండేవాళ్ళు. ఇప్పుడు మీకు వల్లభనేని వంశీ ఐడియా ఉన్నాడు కదా, మొన్న అరెస్ట్ అయ్యాడు.
అవును అవును అవును
వల్లభనేని వంశీ కూడా ఆంధ్రప్రదేశ్లో కేసులు నమోదవుతున్నాయి, అరెస్టు విషయం ముందే తెలుసుకుని, అంటే అతనికి అంచనా ఉంది ఖచ్చితంగా జైల్లో పెడతారని, చేసే నేరాలు కళ్ళ ముందు ఉన్నాయి కదా, అంచనా వేసుకుని అతను ఈవీ ఫైవ్ వీసా కోసం అప్లై చేసుకున్నాడు అమెరికాలో, అమెరికాలో ఉండి పోదామని. కానీ ఈవీ ఫైవ్ వీసా రిజెక్ట్ అయింది. ఎందుకు? అతను గతంలో చేసిన వ్యాపారాల మీద కేసులు ఉన్నాయి కాబట్టి, అతను ఎనిమిది కోట్లు సక్రమ మార్గంలో వచ్చాయని చూపించుకోలేకపోయాడు కాబట్టి మొత్తానికి ఏం కారణాలు ఉన్నాయేమో కానీ ఈవీ ఫైవ్ వీసాలు రిజెక్ట్ అయిపోయినాయి. ఇప్పుడు వాటి ప్లేస్లో గోల్డెన్ వీసాలు పట్టుకొచ్చాడు ట్రంప్. ఇప్పుడు ఆ సంపాదన ఎట్టొచ్చిందో చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఇప్పుడు పెట్టుబడి పెట్టడం, ఉద్యోగాలు ఇవ్వటం అనేటువంటి కాన్సెప్ట్ లేదు. డైరెక్ట్గా ప్రభుత్వానికి నలభై మూడున్నర కోట్లు కట్టేస్తే గోల్డెన్ వీసాలు వచ్చేస్తాయి. ఇప్పుడు సజ్జల ఆ పనిలో ఉన్నాడు అనేటువంటిది. ఇంకా sajjala ramakrishnareddy లాంటి వాడికి నలభై మూడున్నర కోట్లు పెద్ద విషయం కాదు.
కట్టేస్తాడు. పర్మనెంట్గా అక్కడ ఉండే అవకాశం వచ్చేస్తే సర్దుకుంటాడు. కాకపోతే అది ఒక ప్రొసీజర్తో అయ్యే పని. ఆ నలభై మూడున్నర కోట్లు సమీకరించటం అంటే ఫిజికల్ మనీ ఉండొచ్చు కాక, కానీ తర్వాత అక్కడ బతకాలంటే ఇక్కడ ఉన్న డబ్బులు ఏంటి, ఇక్కడ ఉన్న ఆస్తులు ఏంటి, ఇవన్నీ ఉంటాయి కదా. ఆ సర్దుకునే పనిలో ఉన్నాడు. ఇక్కడ చాలా కేసులు నమోదైంది. మొన్న మొన్నటికి అటవీ శాఖ భూమిని ఆక్రమించుకున్నాడని కేసు నమోదైంది. అక్కడ పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నాడు అని. ఎందుకంటే అటవీ శాఖ కేసులు చాలా ప్రమాదకరమైనవి, నాన్ బెయిలబుల్ కేసులు అవి. అటవీ శాఖ భూమిలో సెంటు భూమిని దున్నినా ఆ భూమిని అంటే ఆ అడవిలోనే పుట్టిన గిరిజనులను కూడా అరెస్ట్ చేస్తారు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి. అలాంటిది ఏకంగా sajjala rama Krishna Reddy గారు యాభై ఐదు ఎకరాలు అనుకుంటా, యాభై ఐదు ఎకరాలు ఆక్రమించుకున్నారంటే చాలా పెద్ద కేసు అది. అది కాక ఇప్పుడు వీళ్ళు సోషల్ మీడియా కేసులు, ఇవన్నీ ఒకదానికొకటి లింక్ కుదిరినప్పుడు ఏమవుద్ది, అందులో sajjala rama Krishna Reddy గారు ఈ మధ్యకాలం చూస్తున్నారు, అరెస్ట్ అయినోడెవడు బయటికి రావట్లే, లోపలే ఉండిపోతున్నాడు. కేసు మీద కేసు నమోదవుతుంది, పీటీ వారెంట్ జారీ అవుతున్నాయి. ఒకవేళ ఒక కేసులో బెయిల్ తెచ్చుకున్నా కష్టపడి ఇంకో కేసులో అరెస్ట్ చేసే ప్రమాదం ఉంది. ఇప్పుడు సజ్జల రామకృష్ణ వీళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయంటే sajjala rama Krishna Reddy గారి మీద ఇంకొన్ని కేసులు అదనంగా ఉండే అవకాశం ఉంది. అంటే వన్స్ sajjala rama Krishna Reddy గారు, సజ్జల భార్గవ్ గారు జైలుకి పోయారంటే ఈ ఐదు సంవత్సరాల కాలం మొత్తం కూడా జైల్లో గడపాల్సిందే. ఈ జైల్లో గడిపే క్రమంలో ఏదైనా ఒక కేసు నిరూపితం అయిపోయింది అనుకోండి, ఇక పర్మనెంట్ జైలే, పర్మనెంట్ జైలే. కాబట్టి కళ్ళ ముందే భవిష్యత్తు కనపడుతుంది. కాబట్టి ఇక్కడ ఉండలేని పరిస్థితుల్లో బయటికి వెళ్ళటానికి మార్గాలు సుగమం చేసుకుంటున్నాడు అనేటువంటిది. కాకపోతే ఒక టాస్క్ ఉంది ఇక్కడ. అతని మీద రెడ్ కార్నర్ నోటీసులు ఉన్నాయి. అతను బయటికి వెళ్తూ ఉంటే అతన్ని గమనించారనుకోండి అరెస్ట్ చేసే ప్రమాదం ఉంది. మరి ఎవరికి కనపడకుండా ఎలా వెళ్ళాలి? ఇంతకుముందేమో కాకినాడ పోర్టు వాళ్ళ చేతిలో ఉండేది, ఇప్పుడు కాకినాడ పోర్టు కూడా వాళ్ళ చేతిలో లేదు. వాస్తవాలు గమనించేశారు, వెనక్కి ఇచ్చేశారు కేవీరావుకి. కాబట్టి ఇప్పుడు ఏ రకంగా మార్గం ఉంది బయట దేశానికి పారిపోవటానికి, అమెరికా పారిపోవటానికి అని కారణాలు ఎత్తుక్కున్నట్టు అండర్ గ్రౌండ్లో పని జరుగుతున్నట్టు నాకు ఉన్నటువంటి సమాచారం. మరి అమెరికా పారిపోయే అవకాశం ప్రభుత్వం ఇస్తా లేదా చూడాలి. ఆ లోపే అరెస్ట్ చేసుకుంటే బెటరు, లేకపోతే అమెరికా పారిపోయే అవకాశం ఉంది. గతంలో అండి ఇప్పుడు మనం అనుకుంటా ఉంటారు, చాలామంది చెప్తా ఉంటారు, జగన్ లండన్లో ఆస్తులు దాచుకుంటున్నాడు, రేపు రాజకీయంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఓటమి ఎదురైతే పూర్తిగా సర్దుకొని లండన్ వెళ్ళిపోతాడు అని చెప్పి చాలా వాళ్ళ కూతురుని కూడా అక్కడే సెట్ చేస్తున్నాడు, అక్కడే వ్యాపారాలు ఇన్వెస్ట్మెంట్స్ చేశాడని. ఎందుకంటే బ్రిటన్ పౌరసత్వం అనేటువంటిది ఒక్కసారి వచ్చిందనుకోండి, వాళ్ళ మీద భారతదేశంలో ఎన్ని కేసులు ఉన్నా తిరిగి అప్పచెప్పరు. ఇప్పుడు విజయ్ మాల్యా, నీరవ్ మోడీ వీళ్ళంతా అక్కడే ఉన్నారు.
అవును అవును.
దొంగ బ్యాచ్ అంతా మన బ్యాంకులను దోచేసి ప్రజలను దోచేసిన బ్యాచ్ అంతా అక్కడే ఉన్నారు. కాకపోతే అక్కడేంది, ఇరవై వేల పౌండ్లు పెట్టుబడి పెట్టాలి, ఇరవై మంది బ్రిటిష్ పౌరులకి ఉద్యోగాలు ఇవ్వాలి. అది ఇచ్చేస్తారు, పెద్ద విషయం కాదు. వీళ్ళకి వీళ్ళకున్న ఆస్తులు పెద్ద విషయమే కాదు. బ్రిటన్ పౌరసత్వం వచ్చింది, ఒక్క ఒక్కసారి బ్రిటన్ పౌరసత్వం వచ్చిందంటే వాళ్ళ మీద భారతదేశంలో ఎన్ని కేసులు ఉన్నా తిరిగి భారతదేశానికి ఆ ప్రభుత్వం అప్పచెప్పదు. కానీ అమెరికా ప్రభుత్వం అప్పచెప్పింది. ఎక్కడ అమెరికా కోర్టులో వాళ్ళు చేసే నేరాన్ని నిరూపించగలిగితే. మరి అదంతా పెద్ద టాస్క్తో కూడింది. కాబట్టి గతంలోనేమో అమెరికా you five వీసాలు వచ్చిండే కదా, ఇప్పుడేమో గోల్డెన్ వీసాలు వస్తున్నాయి. కాబట్టి బ్రిటన్ కంటే ఇప్పుడు అమెరికా ఇంకా సేపు. గతంలో బ్రిటన్ మాత్రమే సేపు, ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికాను సేఫ్ జోన్ చేశాడు. కాబట్టి ఇప్పుడు అమెరికా పారిపోతున్నాడని సమాచారం. మరి చూడాలి.
సో చూద్దామండి, మొత్తానికి sajjala rama Krishna Reddy మొత్తానికి గోల్డెన్ వీసాతో పారిపోతున్నాడా, మొత్తానికి పారిపోయే ముందే పట్టుకుంటారా లేదా అనేది చూద్దాం మరి. నమస్తే.
నమస్తే.